హాయ్ అండి, welcome back to Sameera fashion. ఈరోజు వీడియో ఏంటంటే మనకి రాశి బుట్ట హ్యాండ్స్ చాలా సింపుల్ మెథడ్లో, అది కూడా నా స్టైల్లో, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చాలా సింపుల్గా కట్ చేసి కుట్టేయవచ్చండి. అయితే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈ వీడియో. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఆల్రెడీ మార్కింగ్ వేస్తున్నాను కదా. ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే నేను ఈ మార్కింగ్ వేసినప్పుడు కెమెరా ఆఫ్ చేసేస్తున్నాను అని చూసుకోలేదు, మళ్ళీ చూశాక మళ్ళీ ఆన్ చేశాను. ఇప్పుడు మీకోసం అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి హ్యాండ్స్కి 4 ఫోల్డింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి కదా, లైనింగ్ క్లాత్ని అలా వేసుకున్నాను. తర్వాత ఈ కింద వైపు చూడండి హెచ్చు తక్కువలు ఉంటాయి కదా, దానికోసము ఈ విధంగా ఒక లైన్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ మనకి ఖర్చు కావాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి ఎక్స్ట్రా మార్కింగు, ఇది వచ్చేసి మనకి కరెక్ట్ మార్కింగ్ అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకి పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేసి 9.5 అనమాట. ఒక హాఫ్ ఇంచు నేను ఖర్చు కోసము, ఓకేనా. మొత్తం అయితే నేను 10 ఇంచులు అయితే తీసుకున్నా. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, చంక డౌన్ కోసం అయితే 3.5 ఇంచుకి నేను చంక డౌన్ మార్కింగ్ అనేది వేసుకున్నాను, ఓకేనా. ఇక్కడ వరకు అయితే నేను మార్కింగ్ అయితే చేశాను, కెమెరా ఆన్ చేసుకోలేదండి, అందుకని మీకు ఇంకా చూపించాను. ఇంతవరకు అయింది కదా. మళ్ళీ వచ్చేసి నాకు ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్ ఇచ్చారండి. ఈ షార్ట్ హ్యాండ్ ఇది హ్యాండ్స్ ఒక లూజ్ మాత్రమే ఇక్కడ మార్కింగ్ వేసున్నాను చూడండి. హ్యాండ్ ఒక లూజ్ ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత మనం చంక లూజ్ ఎంత ఉందని చెక్ చేసుకోవాలండి. చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ సైడ్ జాయింట్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ వరకు ఈ విధంగా టేప్తో ఈ విధంగా చూసుకుంటే మనకి ఎంత లూజ్ వస్తుందని తెలుస్తుంది. 8.25 ఇంచులు వచ్చిందండి. ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసము 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మీరు విడిచిపెట్టుకోవచ్చు. ఇక్కడైతే నాకు జాయింట్ అయితే వస్తుందని చెప్తున్నాను, తర్వాత జాయింట్ వేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఈ పైన వచ్చేసి 1.5 దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి ఈ చంక లూజ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తే మనకి ఈ సెంటర్ పాయింట్ వచ్చింది కదా. ఈ సెంటర్ పాయింట్ వచ్చిన మార్కింగే మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ కటింగ్లో. తర్వాత ఈ విధంగా హ్యాండ్ కరువును అయితే తీసేసాము. ఇక్కడ చూడండి, 1.5 ఇంచ్ కానీ పావుతక్కువ 2 ఇంచులు కానీ రావాలి, కరెక్ట్గా వచ్చింది, ఓకేనా అండి. ఇలా అయితే నార్మల్ హ్యాండ్కి అయితే ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుంటాము. తర్వాత వచ్చేసి మనకి పఫ్ కోసము ఈ పైకి 2.5 ఇంచు కానీ 3 ఇంచులు కానీ తీసుకోవచ్చు. లేదు ఎక్కువ బఫ్ కావాలి అంటే 4.5 4 ఇంచులు కూడా తీసుకోవచ్చు. నేనైతే 4.5 ఇంచు పైకి అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. చూడండి, ఇలా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఈ సెంటర్ పాయింట్ మార్కింగ్ వేసాం కదండి, చూడండి స్ట్రైట్గా మార్కింగ్ వేస్తున్నాను కదా, ఇదే చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇలా ఈ ఒక్క మార్కింగ్ వేసుకుంటే చాలు. దీన్ని బట్టే మనము మిగతాదంతా కూడా కట్ చేసుకోవచ్చు. ఆ మార్కింగ్ కంటే ఒక ముప్పావు ఇంచు కానీ 1 ఇంచు కానీ అవతలికి మార్కింగ్ వేసేసి ఇక్కడ మనము రౌండ్గా తిప్పేసుకోవాలండి. వెనకాల మనకి బ్యాక్ నెక్ ఎలాగైతే తీసుకుంటామో అలా తీసేసుకొని ఈ మార్కింగ్లో కలుపుకోవాలి. చూసారు కదా ఎంత సింపుల్గా, ఎక్కువ ఎక్కువ మార్కింగ్లు వేసుకోకుండా ఇలా సింపుల్గా కట్ చేసి కుట్టి చూడండి, చాలా బాగా వస్తుంది. మీకు బఫ్ కొంచెం తక్కువ కావాలి అనుకుంటే 3 ఇంచులు కానీ 2.5 కానీ పెట్టుకోండి. నాకైతే కొంచెం ఎక్కువ పెట్టండి అని చెప్పారు కస్టమరు, అందుకని నేను 4.5 ఇంచులు అయితే పెట్టేశాను. చాలా సింపుల్గా ఎటువంటి ఫార్ములాలు యూజ్ చేయకుండా మనమైతే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మార్కింగ్ దగ్గర ఒక చిట్కా అనేది వేసేసుకోండి. ఇక్కడ నుంచే మనకి పఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ సెంటర్లో ఒక చిట్కా వేయండి. తర్వాత మనం వచ్చేసి వన్ సైడ్ అయితే లోతు అయితే తీసుకోవాలి కదండి. నార్మల్గా ఎలాగైతే లోతు తీసుకుంటామో దీనికి కూడా అలానే తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా మెల్లమెల్లగా కట్ చేసుకుంటూ కరువును అనేది ఇలా తీసుకోవాలి. చూడండి, కొంచెం హాఫ్ ఇంచ్ క్లాత్ వరకు తీసుకోండి. నార్మల్గా అయితే మనము బ్లౌజ్కి ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటాము, కానీ ఇక్కడ మనకి పఫ్ వస్తుంది కాబట్టి మనం అవ్వదు కదా, ఇక్కడ తీసుకున్నాం అనమాట. ఇలా అయితే తీసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఏ విధంగా అయితే కట్ చేశానో అదేలాగా మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకున్నాను. ఈ మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి రెండింటికి కూడా ఈ విధంగా జాయింట్లు అయితే వచ్చాయండి. చూడండి ఇలా అనమాట. ఇక్కడ నేను ఒక హ్యాండ్సే మీకు కుట్టి చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి మనకి రాంగ్ సైడ్ రైట్ సైడ్ చూసేసుకొని మనం జాయింట్లు వేసుకున్నాం కదా. ఇలా లైనింగ్ వేసినప్పుడు కూడా ఇక్కడ నాకు జాయింట్ కనిపిస్తుంది కాబట్టి, లేదంటే మీకైతే చూడండి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? రాంగ్ సైడ్ వైపుకు పైకి ఉండాలన్నమాట. లైనింగ్ వచ్చేసి పైకి ఉండాలి. ఈ విధంగా మనము ఒక హాఫ్ ఇంచ్ క్లాత్తో ఇలా కుట్టు వేసేసి మళ్ళీ ఇలా తిరిగేసుకొని పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. అది కూడా మనకి లైనింగ్కి చివర పడాలి కుట్టు అనేది. మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకొని ఒక పాదం ఇంచి వెడల్పుతో పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసినప్పుడు ఏంటంటే క్లాత్ని సరి చేసుకుంటూ వేసుకోవాలండి. అప్పుడే మనకి ముడతలు అనేవి రావు, నీట్గా వస్తుందన్నమాట. తర్వాత ఈ లైనింగ్ ఎలా అయితే ఉందో మొత్తం చుట్టూ కూడా అలానే మనము క్లాత్ని సర్దుకుంటూ లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం కదా. ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ చిట్కాలు వేసాం కదా, ఇది కనిపించడం లేదు. ఇలా మనమైతే చిట్కాలు మళ్ళీ వేసుకోవాలి. లైనింగ్ పైనే ఉంది కదా చిట్కాలు. ఇక్కడ చూడండి, మీకు కనిపించడం కోసము మళ్ళీ చాక్ పీస్ ఇలా మార్కింగ్ వేస్తున్నాను.
ఈ ఫస్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ వరకు మనము ఫిల్స్ అయితే పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇటువైపుకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. నేను స్టిచ్ చేసినప్పుడు మీకు క్లియర్గా కనిపించదేమో అని ముందే ఈ విధంగా చూపిస్తున్నాను. ఇక్కడ వరకు మనము అటువైపున మనం ఫిల్స్ అయితే పెట్టుకోవాలి. ఓకేనా? ఈ సెంటర్ మార్కింగ్ వచ్చేదాకా మళ్ళీ ఇటువైపుకి పెట్టుకోవాలి. సెంటర్ మార్కింగ్ వచ్చేసాక ఇటువైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి ఈ మార్కింగ్ దాకా. ఇక్కడ చూడండి, నేను పెట్టి చూపిస్తున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మిషన్ వైపుకి నేను ఫిల్స్ అనేవి పెడుతున్నాను. ఇలా నీట్గా పెట్టుకోండి. సెంటర్ పాయింట్ వచ్చేసింది కదండి, ఇప్పుడు మన వైపుకి పెట్టుకోవాలి. చూడండి ఇలాగా, అది కూడా ఈ మార్కింగ్ వచ్చేదాకా. ఓకేనా? చూసారు కదా, ఇలా మనకి మార్కింగ్ కనిపిస్తుంది కదా సెంటర్లో, ఇలా అయితే వస్తుంది. పఫ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. తర్వాత ఈ సైడ్లు కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి, ఏమైనా హెచ్చు తక్కువలు వచ్చినాయా అని. మనం కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే ఈ విధంగా కరెక్ట్గానే వస్తుందండి. తర్వాత చూడండి, ఇటువైపుకి మనకి సెంటర్ పాయింట్ వచ్చింది కదా, హ్యాండ్ జాయింట్ వేయడం కోసం అనమాట అది. ఇక్కడ కూడా మనకి ఈ షోల్డరు కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ చూసుకోవాలి. ఏమైనా క్లాత్లు ఎక్స్ట్రా ఉంటే ఈ విధంగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్కి సెంటర్ పాయింట్లో మార్కింగ్ వేసాం కదండి, అది షోల్డరు కుట్టు పైన ఈ విధంగా సెంటర్ చూసి పెట్టేసుకొని ఇలా హ్యాండ్ జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా హ్యాండ్ జాయింట్ వేసినప్పుడు కూడా ఏది కూడా లాగకూడదండి, మెల్లమెల్లగా ఇలా వేసుకొని చివరికి వచ్చేసరికి చూడండి మనకి కరెక్ట్గా వచ్చిందనమాట. క్లాత్ అనేది ఎక్కడ కూడా ఎక్స్ట్రా మిగలలేదు మనకి. తర్వాత మనము రెండో వైపు కూడా ఈ విధంగా తిప్పేసుకొని ఇలా చూసుకోండి. ఫిల్స్ ఇక్కడ పెట్టున్నాం కదా, ఇక్కడ కరెక్ట్గా చూసేసుకొని ఈ విధంగా జాయింట్లు అయితే వేసుకోవాలి. ఓకేనా? మనం కటింగ్ విధానం మంచిగా ఉంది అంటే కుట్టేటప్పుడు కూడా మనకి అంతే కరెక్ట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనమైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకున్నామో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది.